Hi అండి, welcome to jairos kitchen. ఈరోజు వీడియోలో మనం daddojanam త్వరగా పులుపు రాకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను హాఫ్ కప్ రైస్ని బౌల్లోకి తీసుకున్నాను. అన్నం వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. మనం కుక్ చేసుకున్న రైస్ చల్లారాక మ్యాష్ చేసుకుంటే సరిగా మ్యాష్ అవ్వదండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే బాగా మ్యాష్ చేసుకోవాలి. రైస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దద్దోజనానికి కావాల్సిన పోపుని వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 1, అలాగే కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకును వేసుకొని పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం మ్యాష్ చేసి పెట్టుకున్న రైస్ పూర్తిగా చల్లారిపోయింది కదా, ఇందులో 1 కప్పు పెరుగు వేసుకోవాలి. హాఫ్ కప్ రైస్ తీసుకున్నాం కదా, 1 కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. పెరుగంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుందండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును వేసుకొని అలాగే ఇందులో 1 కప్పు దాకా కాచి చల్లార్చుకున్న పాలను పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా పాలు పోయడం వల్ల daddojanam త్వరగా పులుపు రాకుండా ఉంటుంది. ఫైనల్గా మనం ప్రిపేర్ చేసుకున్న పోపు పూర్తిగా చల్లారాక ఇందులో యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, కమ్మని daddojanam రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన jairos kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.